బీహార్లో పర్యటిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గయాలో పదమూడు వేల కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులకు శ్రీకారం. బీహార్ ప్రజలను ఓటు బ్యాంకుగానే ఆర్జేడీ చూస్తోందని ప్రధాని విమర్శ. హన్మకొండ జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభోత్సవం. రైతులను రెచ్చగొట్టేలా బీఆర్ఎస్ వ్యవహరిస్తోందని ఆరోపణ. గౌరవెల్లి ప్రాజెక్టుకు భూసేకరణ జరుగుతోందని వెల్లడి. నారీ శక్తితోనే రాష్ట్రంలో అధికారంలోకొస్తామన్న ఎన్ రామచందర్రావు కేంద్ర సంక్షేమ ఫలాలు తమవిగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటోందని మండిపాటు. సెక్రటేరియట్ ముట్టడికి యత్నించిన బీజేపీ జీహెచ్ఎంసీలో సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. ఆందోళనకు దిగిన నేతలు, కార్పొరేటర్ల నిర్బంధం. హైకోర్టులో కేసీఆర్, హరీష్ రావులకు ఎదురుదెబ్బ. కాళేశ్వరం కమిషన్ రిపోర్టుపై మధ్యంతర ఉత్తర్వులు జారీకి న్యాయస్థానం నిరాకరణ. మూడు వారాల్లో పూర్తిస్థాయి కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశం. ఏ పార్టీని లక్ష్యంగా చేసుకుని నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు తీసుకురాలేదన్న అమిత్ షా ప్రజల్లో అనుమానాలు సృష్టించేందుకే రాహుల్ గాంధీ ఈసీపై ఆరోపణలు చేస్తున్నారని విమర్శ.